హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీపీఎస్సి గ్రూప్ టూ ప్రిలిమ్స్ రాసిన ప్రతి అభ్యర్థికి కూడా నమస్తే అండి. పదమూడు జిల్లాల అభ్యర్థుల నుండి సేకరించిన మార్కుల శాతం అండి. నిరాశపడద్దు, ధైర్యంగా ఉండండి. ఎక్కువ శాతం మంది అభ్యర్థుల మార్కులు ఇరవై ఐదు నుండి ముప్పై, రేషియో కూడా మనకు అనుకూలంగానే వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ టైం ఫస్ట్ డిస్ట్రిక్ట్ అయితే చూసినట్లయితే ప్రకాశం జిల్లా అభ్యర్థులలో ఎక్కువ శాతం మార్కులు ఇరవై ఐదు నుండి ముప్పై శాతం, నలభై ఎనిమిది శాతం మంది ఇరవై ఐదు నుండి ముప్పై శాతం మధ్యలో ఉన్నారు. ఫిఫ్టీ ఫైవ్ ఎబో చూసినట్లయితే eighty percent, forty five fifty మధ్యలో అయితే ఫోర్ పర్సెంట్. అంటే చాలా తక్కువగా మన cut-off అనేది చూసినట్లయితే థర్టీ ఫార్టీ. అదేవిధంగా అనంతపురం జిల్లాకు సంబంధించి చూసినట్లయితే ఇరవై ఐదు నుండి ముప్పై మార్కుల మధ్యలో యాభై ఒక్క శాతం అయితే ఉండడం జరిగింది. ముప్పై నుండి నలభై శాతం మధ్యలో ముప్పై ఐదు శాతం ఉంది. తక్కువగా మనం ఎక్కువగా అయితే ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ ఎబో ఉన్నారు. అదేవిధంగా మనము గుంటూరు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఐదు నుండి ముప్పై శాతం, ఇరవై ఐదు నుండి ముప్పై మార్కుల మధ్యలో చూసినట్లయితే అరవై నాలుగు శాతం మంది అభ్యర్థులు ఉన్నారు. కేవలము ఈ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ మార్కులు వచ్చేసి ఆరు శాతము, ముప్పై నలభై మధ్య ఇరవై శాతం ఉన్నారు. మరి నెక్స్ట్ శ్రీకాకుళం జిల్లా చూసినట్లయితే ఇరవై ఐదు నుండి ముప్పై మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళు నలభై తొమ్మిది శాతము. అదేవిధంగా ముప్పై నుండి నలభై శా నలభై మార్కుల మధ్య వచ్చిన వాళ్ళు ముప్పై శాతం మంది, కేవలం మూడు శాతం మందే నలభై ఐదు నుండి యాభై మధ్యలో, యాభై కంటే ఎక్కువ ఆరు శాతం మంది అండి. మరి నెక్స్ట్ విశాఖపట్నం జిల్లా చూసినట్లయితే మనం ఇరవై ఐదు నుండి ముప్పై మార్కులు మధ్య యాభై తొమ్మిది శాతం అయితే ఉండడం జరిగింది. ఫిఫ్టీ అబోవ్ అయితే సెవెన్ పర్సెంట్ అయితే ఓన్లీ సెవెన్ పర్సెంటే. అదేవిధంగా మరి ముప్పై నుండి నలభై మార్కుల మధ్య అయితే ఇరవై రెండు శాతం మంది అండి. నలభై నలభై ఐదు మధ్య ఎనిమిది శాతం అండి. అదేవిధంగా విజయనగరం జిల్లా చూసినట్లయితే ఇరవై ఐదు నుండి ముప్పై శాతం ముప్పై మార్కుల మధ్య అయితే ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. ముప్పై నుండి నలభై మార్కుల మధ్య అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారండి. అతి ఎక్కువగా అయితే ఫిఫ్టీ అబోవ్ కానీ ఎయిటీ పర్సెంట్ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి కృష్ణా జిల్లా చూసినట్లయితే ఇరవై ఐదు నుండి ముప్పై మార్కుల మధ్య అరవై రెండు శాతం ఉన్నారు. అదేవిధంగా ఫిఫ్టీ అబోవ్ వచ్చిన వాళ్ళైతే సెవెన్ పర్సెంట్ ఉన్నారు. థర్టీ ఫార్టీ మధ్యలో అయితే ఇరవై శాతం, ఫార్టీ ఫార్టీ ఫైవ్ అయితే నైన్ పర్సెంట్ అయితే ఉండడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి నెల్లూరు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే ఇరవై ఐదు నుండి ముప్పై శాతం మధ్య అయితే అరవై ఒక్క శాతం మంది ఉన్నారు. అంటే ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇక్కడ ఫిఫ్టీ అబోవ్ అయితే five percent, thirty forty score చేసిన వాళ్ళైతే ఇరవై మూడు పర్సెంట్ ఉండడం జరిగింది. అంటే మనకు నెక్స్ట్ వచ్చేసి కడప జిల్లా చూసినట్లయితే ఇరవై ఐదు నుండి ముప్పై మార్కుల మధ్యలో యాభై ఏడు శాతం మంది అభ్యర్థులు ఉన్నారు. అదేవిధంగా ముప్పై నుండి నలభై శాతం నలభై మార్కుల మధ్యలో ఇరవై ఐదు శాతం. అంటే ఇక్కడ ఓటు వేసిన వారిని అంచనా కేవలం వారు మాత్రమే కదండి, మనం ఈ విధంగా కౌంట్ చేసుకున్నా కూడా మనకు ఈ విధంగా ఉంటుందండి cut-off అనేది మార్కుల శాతం. నెక్స్ట్ కర్నూలు జిల్లా చూసినట్లయితే ఇరవై ఐదు నుండి ముప్పై మార్కుల మధ్య యాభై నాలుగు శాతం, ముప్పై నుండి నలభై మధ్య ఇరవై నాలుగు శాతం, ఎక్కువగా యాభై ఫిఫ్టీ అబోవ్ వచ్చిన వాళ్ళు eight percent, forty five fifty వచ్చిన వాళ్ళు సిక్స్టీ సిక్స్ పర్సెంట్ అండి. చిత్తూరు జిల్లా చూసినట్లయితే ఫిఫ్టీ అబోవ్ ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. థర్టీ ఫార్టీ మార్కుల మధ్య అయితే ఇరవై రెండు శాతం మంది ఉన్నారు. ఇరవై ఐదు నుండి ముప్పై మార్కుల మధ్యలో చూసుకున్నట్లయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అయితే అభ్యర్థులు మనకు ఇక్కడ ఓటు వేయడం జరిగిందండి. టోటల్గా చూసినట్లయితే నెక్స్ట్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా చూసినట్లయితే ఫిఫ్టీ అబోవ్ సెవెన్ పర్సెంట్, ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలో seven fifty seven percent, thirty forty మధ్య ట్వంటీ త్రీ పర్సెంట్ అభ్యర్థులు అయితే ఉన్నారండి. నెక్స్ట్ చూసినట్లయితే పశ్చిమ గోదావరి జిల్లా fifty above seven percent, twenty five thirty మధ్య సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు, థర్టీ ఫార్టీ మధ్య ట్వంటీ టూ పర్సెంట్ ఉన్నారు, ఫార్టీ ఫార్టీ ఫైవ్ మధ్య ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ పదమూడు జిల్లాల సంబంధించి. హాయ్ ఫ్రెండ్స్, ఈ విధంగా పదమూడు జిల్లాల అభ్యర్థుల నుండి మార్కులు సేకరించగా అత్యధికంగా అయితే ఇరవై ఐదు నుండి ముప్పై మార్కుల మధ్య ఉన్నారు చాలామంది. మరి ఎక్కువ స్కోరు స్కోరు వచ్చేసి ఫిఫ్టీ అబోవ్ వచ్చిన వాళ్ళు అయితే ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. అదేవిధంగా ఎక్కువ యావరేజ్గా స్కోరు సాధించిన వాళ్ళు థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ మధ్య అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఉన్నారు ఫ్రెండ్స్. అంటే అత్యధిక అభ్యర్థుల మార్కులు అయితే అత్యధిక అభ్యర్థులు ఎక్కువ మార్కులు కాదండి, అత్యధిక అభ్యర్థుల మార్కులు ఎక్కువ మార్కులు సాధించిన వాళ్ళైతే ఇరవై ఐదు నుండి ముప్పై మార్కుల మధ్య అయితే అరవై నుండి అరవై ఐదు శాతం మంది అభ్యర్థులు ఉన్నారు. అత్యల్పంగా అంటే తక్కువ అంటే ఇంతకంటే తక్కువగా వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ మార్కులు సాధించిన వాళ్ళ మధ్యలో సాధించిన అభ్యర్థులు అయితే పద్దెనిమిది టు ఇరవై శాతం అయితే ఉండడం జరిగింది. మరి ఈ యొక్క అంచనా అయితే పదమూడు జిల్లాల అభ్యర్థుల నుండి సేకరించడం జరిగింది. యావరేజ్గా చూడండి, ఇప్పుడు వన్ is to fifty అయితే ఎంత ఉంటుంది, సెవెంటీ ఫైవ్ అయితే ఎంత ఉంటుంది, వన్ is to hundred అయితే ఎంత ఉంటుంది. నా యొక్క ఎక్స్పెక్టెడ్ ఈ యొక్క పదమూడు జిల్లాల అభ్యర్థులను సేకరించగా నా యొక్క ఎక్స్పెక్టెడ్ cut-off అనేది చూడండి, వన్ is to fifty అయినట్లయితే ఇరవై ఏడు నుండి ముప్పై వరకు ఆ మధ్యలో cut-off ఉంటుంది. One is to seven five seventy five ఉన్నట్లయితే ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు అంటే ఒక ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది, ఇరవై రెండు ఇరవై మూడు కూడా ఉండొచ్చు. మరి వన్ is to hundred తీస్తే ఖచ్చితంగా పదహారు నుండి ఇరవై మార్కుల మధ్యలో మనకు cut-off ఉండే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించి పదమూడు జిల్లాల అభ్యర్థుల నుండి సేకరించగా ఈ యొక్క మార్కుల శాతం అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఎక్కడైనా చూసుకోండి, ఎక్కువ శాతం అభ్యర్థులు సాధించిన మార్కులు ఇరవై ఐదు నుండి ముప్పై మార్కులు ఇక్కడే ఉన్నారు. అందరూ కూడా sixty plus sixty percent plus అభ్యర్థులు కూడా ఇక్కడే ఉన్నారు ఫ్రెండ్స్. యావరేజ్గా అయితే దానికి తక్కువ చూసినట్లయితే పద్దెనిమిది నుండి ఇరవై పదహైదు ఇరవై ఐదు మార్కుల మధ్య ఉన్నారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నా యొక్క పదమూడు జిల్లాల అభ్యర్థులను సేకరించగా మనకు అందిన సమాచారం ఇది ఫ్రెండ్స్. దీనిని ఆధారంగా మీరు ప్రిపరేషన్ మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఏ మాత్రం కూడా ఆలస్యం చేయొద్దు దయచేసి. ఫిఫ్టీ అయితే ఈ విధంగా, సెవెంటీ ఫైవ్ అయితే ఈ విధంగా, హండ్రెడ్ అయితే ఈ విధంగా ఖచ్చితంగా మనకు ఎక్స్పెక్టెడ్ cut-off అనేది ఈ విధంగా ఉంటుంది. కాబట్టి దీన్ని అంచనా వేసుకుని మీ ప్రిపరేషన్ కొనసాగించండి. తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత, ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత సమయం అయితే ఉండదు, తర్వాత బాధపడినా కూడా వేస్ట్ ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత డేట్ పొడిగించండి అని ఎన్ని చేసినా కూడా పెంచరు, ఓకేనా? కాబట్టి ఇప్పుడు మీరు అతి త్వరగా ప్రిపరేషన్ మొదలు పెట్టండి ఈ యొక్క cut-off మీకు వస్తున్నట్లయితే. Okay friends, thank you, thank you so much.